Hello friends, welcome to our channel. చాలామంది కృష్ణగిరి క్షేత్రానికి బసిరెడ్డిపల్లికి ఇష్టానుసారంగా ఎప్పుడు పడితే అప్పుడు వస్తూనే ఉన్నారు. సో ప్రజెంట్ స్వామి లేరు, కేదార్నాథ్ వెళ్ళారు. ఆయన వచ్చే వరకు టైం పడుతుందని చెప్పారు. సో నాకు ఇన్ఫామ్ చేయమన్నారు, అందరికీ ఇన్ఫామ్ చేస్తున్నాను. ఆయన వచ్చినప్పుడు మళ్ళీ వీడియో పెడతాను, అప్పుడు రండి. చాలామందికి పోయిన రెండో వారం నేను చెప్పాను మే ఐదో తారీఖు వస్తాడని చెప్పేసి. సో స్వామివారు రావడం లేదు. సో ఇంకా రెండు మూడు నెలలు పట్టొచ్చు, ఎంత టైం పడుతుందని క్లారిటీ లేదు. ఆయన వచ్చినప్పుడు చెప్తాన్నారు, మీకు మళ్ళీ నేను ఇన్ఫామ్ చేస్తాను. మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు సబ్స్క్రైబర్స్కి నోటిఫికేషన్ వస్తుంది, ఇన్ఫర్మేషన్ వస్తుంది. కాబట్టి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు N N media, N N media trending, Daivadarshan T V, health and fitness, మిగతా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, సో ఈ ఛానల్స్ అన్నింటిలో కూడా మనకు వీడియోస్ వస్తాయి. దయచేసి ఫాలో కాని వాళ్ళు ఫాలో చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన అప్డేట్స్, నోటిఫికేషన్స్ కూడా మీకు అన్నీ వస్తాయి. స్వామి ఎప్పుడు వచ్చేది కూడా మీకు క్లియర్గా తెలుస్తుంది ఫాలో అయ్యే వాళ్ళకి. సో ఆయన ఏంటంటే ప్రస్తుతం ధ్యానానికి వెళ్ళారు. ఎందుకంటే మనం గత నెలన్నర నుంచి వీడియోస్ పెట్టడం వల్ల జనాభా ఎక్కువ అయిపోయారు. రెండు వేల మంది, మూడు వేల మంది ఒకేసారి రావడము, వాళ్ళందరినీ ఒకే రోజు చూడాలంటే ఆయనకు కూడా కుదరదు కదా. అయినా కూడా చాలా దూరం నుంచి వస్తారు, పాపం కిరాయిలు పెట్టుకొని వచ్చారు, ఎందుకులే అని చెప్పేసి ఓపికతోటి వెయ్యి మంది రెండు వేల మంది వచ్చినా కూడా ఆయన ఓపికతో చూసారు. సో ఇప్పుడు ఆయన కంప్లీట్గా ఆయన మైండ్ రీఫ్రెష్ కావాలి, ఎందుకంటే మనం చాలా ఇబ్బంది పెట్టినాము. మార్నింగ్ సిక్స్ నుంచి ఈవినింగ్ అంటే తెల్లారగట్ల మళ్ళీ ఐదున్నర దాకా చూసిన రోజులు కూడా ఉన్నాయి. మనం చాలా ఇబ్బంది పెట్టినాం స్వామిని. మళ్ళీ ఆయన రీఫ్రెష్మెంట్ కోసమే మనం చే ఇదంతా చేయడం వల్ల ఇప్పుడు ఆయన మళ్ళీ ధ్యానానికి వెళ్ళారు. సో ఆయన కొంత, ఎందుకంటే రెండు వందల మందినే చూసేవాళ్ళు, రెండు వందల మందినే చూస్తే ఆయన వెళ్ళకపోయేవాళ్ళు. ఇప్పుడు ఆయన ఇబ్బంది పెట్టినాం, ఆయన మళ్ళీ కంప్లీట్గా రీఫ్రెష్ అవ్వాలి కాబట్టి ధ్యానానికి వెళ్ళి రీఫ్రెష్ చేసుకొని తీర్థయాత్ర అంతా కంప్లీట్ చేసుకొని వచ్చే వరకు సమయం పడుతుంది. అప్పటిదాకా ఎవరిని రాకమని చెప్పండి. దయచేసి ఎవరు రాకండి. ఏదైనా ఉంటే వాట్సాప్లో నాకు మెసేజ్ చేయండి, అప్డేట్స్ ఇస్తాను మీకు. అదేవిధంగా చాలామంది ఫోన్లు చేస్తున్నారు, దయచేసి ఎక్కువ ఫోన్లు చేయకండి. ఏదైనా ఉంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, నేను దానికి రిప్లై ఇస్తాను. చాలామంది ఇరవై ఐదుకి పదహారో తారీఖే మీరు హైదరాబాద్లో మెడిసిన్ దొరుకుతుంది, మెడిసిన్ పార్సల్ కొరియర్ చేస్తా అన్నారు, మరి ఏమైందని అందరు కాల్స్ మెసేజ్ చేస్తున్నారు, వీడియోస్ కింద కూడా కామెంట్స్ చేస్తున్నారు. సో కొంత మెడిసిన్స్ షార్టేజ్ ఉన్నాయి. మెడిసిన్స్ ఈ స్వామి వచ్చేలోపు మనకు ఎక్కువ మోతాదులో తయారు చేస్తారు. కొంతమందికి అయితే మనం మెడిసిన్స్ ఇచ్చినాము, కొందరు అడిగితే షుగరు నొప్పులకి. సో కొందరు రిపీటెడ్ కస్టమర్స్ కూడా అడుగుతున్నారు, వాళ్ళకు కూడా ఇచ్చినాము. మిగతా వాళ్ళకు కూడా ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను, వాళ్ళకు కూడా ఇన్ఫామ్ చేస్తాను. ఇట్లా రిపీటెడ్ కస్టమర్స్ ఆఫీస్కి నేరుగా ఒక రెండు వందల మంది వచ్చారు, కొందరికి ఇచ్చాము తీసుకొచ్చి, కొందరికి పంపించాము. సో దయచేసి ఆఫీస్కి కూడా రాకండి, అడ్రస్ తెలుసుకొని వస్తున్నారు. మెడిసిన్స్ ఉంటే నేనే ఒకవేళ మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే చూసి రిపీటెడ్ కస్టమర్స్కి షుగర్ నొప్పులు ఉన్న వాళ్ళకి నేను పంపిస్తాను, పంపించే ప్రయత్నం కూడా చేస్తాను. అక్కడ బసిరెడ్డిపల్లి కృష్ణగిరి క్షేత్రాన్ని కూడా ఇన్ఫామ్ చేశాను.
సో మీరు కూడా అర్థం చేసుకోండి, ఎందుకంటే ఎప్పుడు పడితే అప్పుడు రాకండి. స్వామివారు అయితే ప్రస్తుతం లేరు, ఆయన వచ్చినప్పుడు నేను వీడియో పెడతాను, అప్పుడు రండి. అది కూడా రెండు వందల టోకెన్స్ మాత్రమే ఈసారి నుంచి అలాట్ చేస్తున్నాం. రెండు వందల మంది రెండు వందల మందికి ఒక్కరు ఎక్కువైనా కూడా చూడరు, వెనుకకి వెళ్ళిపోవాల్సిందే, గుర్తుపెట్టుకోండి. అందుకే ఫోన్ చేసి ఆయన వచ్చినప్పుడు నేను ఇన్ఫామ్ చేస్తాను, కాల్ చేసి మెసేజ్ చేస్తే రండి. ఎందుకంటే మీరు అంత దూరం నుంచి కిరాయి డబ్బులు ఇరవై వేలు ముప్పై వేలు పెట్టుకొని వస్తే మీ డబ్బులు వేస్ట్, మీ శ్రమ వేస్ట్. సో చాలామంది సీరియస్ కండిషన్లో ఉన్న పేషెంట్లను కూడా బెడ్ మీద ఐసీయూ నుంచి తీసుకొని వచ్చేస్తున్నారు. పోయిన వారం అదే జరిగింది. మధ్యలో చనిపోతే ఎవరు బాధ్యులు? మేమా? స్వామి మీద బదనం వేస్తారా, మా మీద బదనం చేస్తారా? అర్థం చేసుకోవాలి. ఒక పేషెంట్ సీరియస్ కండిషన్లో ఉన్నప్పుడు ఆయనకు సంబంధించినటువంటి బంధువులు కానివ్వండి, వాళ్ళ కుటుంబ సభ్యులు కానివ్వండి, ఎవరన్నా వచ్చి పరిస్థితి ఎలా ఉంది, మరి ఏం చేయాలని దానికి అడిగి మీరు వెళ్ళి నెక్స్ట్ స్టెప్ తీసుకోవాలి. అంతేగాని సీరియస్గా ఉన్నాడని చెప్పి తీసుకొస్తే ఆయన చనిపోతే ఎవరు బాధ్యులు దానికి? ఎస్, మీరు కృష్ణానంద స్వామి గురించి ట్రస్ట్ చేసి ఒక నమ్మకంతో ఆయన బతికిస్తాడు, డాక్టర్లు చేయలు ఎత్తేసినా చేతులు ఎత్తేసినా కూడా ఇక్కడికి వస్తే బతుకుతాడు ఒక నమ్మకంతో వస్తున్నాం. ఎస్, అందరికీ ఆ నమ్మకం ఉంది కాబట్టి వస్తున్నాం. కానీ అక్కడికి వచ్చినాక ఇంకేదైనా జరిగితే అది స్వా స్వామివారు అనవసరంగా ఆయన ఫీల్ అవుతారు, ఆయన మీద బదనం అవుతుంది. మీరు బతికి చనిపోయే స్టేజ్లో ఉన్న వాళ్ళు కూడా బతికిస్తున్నారు కదా, మనం కూడా మనుషులమే, దేవుడు అందరినీ ఒకలాగానే పుట్టించిండు, ఎవరికి ఏం శక్తులు కొమ్ములు ఇవన్నీ లేవు. సో ఆయన కూడా సామాన్య మనిషే, కాకపోతే విద్యలు నేర్చుకున్నాడు, వైద్యం వచ్చు, ఆ కొన్ని మిరాకిల్స్ జరిగినాయి, ఆయన దగ్గరికి వస్తే కొందరు బతికిరు కాబట్టి. సో అవి చూసి చనిపోయే స్టేజ్లో వాళ్ళని తీసుకురాకండి మీరు అనవసరంగా, మంచిగుంటేనే తీసుకొని రండి. అంటే మంచిగా అంటే చేతనైతేనే తీసుకురండి, లేదంటే కొంచెం ఇక రాగలడు అన్న ఒక పరిస్థితి ఉన్నప్పుడు తీసుకురండి. అంతేగాని చనిపోయే స్టేజ్లో తీసుకొస్తే అది మీకు ప్రాబ్లం, అక్కడ ఉన్న వాళ్ళని ఇబ్బంది పెట్టినట్టు. దయచేసి అర్థం చేసుకోండి. ఏదంటే మెడిసిన్స్ తీసుకొని పోండి అంతే, ఆయన బాగా ఇబ్బంది ఉంటాయి, మెడిసిన్స్ తీసుకొని పోయి వెంటనే ఆయనకి ఇవ్వండి, అప్పుడు క్యూర్ అవుతుంది క్రమక్రమంగా. సో దయచేసి మీరు కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు స్వామిని ఇబ్బంది పెట్టినాం, ఆయన ఇప్పుడు కంప్లీట్గా ధ్యానానికి వెళ్ళిపోయారు, మనమే ఇబ్బంది పడుతున్నాం. సో అందుకే రెండు వందల మందే రండి, అది కూడా ఆదివారం సోమవారం మాత్రమే చూస్తారు, మిగతా రోజుల్లో రాకండి. స్వామివారు ఎప్పుడు వస్తారో నేను ఇన్ఫార్మ్ చేస్తాను మీకు, నేను చెప్పినప్పుడు వీడియో పెట్టినప్పుడు వీడియో చూసి అప్పుడు రాండి. ఆ ఆదివారం సోమవారం మాత్రమే, అది కూడా రెండు వందల టోకెన్స్ మాత్రమే అలాట్ చేస్తున్నాం, ఓకేనా? సో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు N N media, N N media trending, Daivadarshan T V, health and fitness అని ఒక ఛానల్ ఉంటుంది. దీంట్లో అన్నింటిలో కూడా స్వామివారి గురించి అప్డేట్స్ కూడా వస్తాయి, మీరు చూడండి. ఫేస్బుక్లో nn media ఫేస్బుక్ ఉంది, ఇన్స్టాగ్రామ్ అది కూడా ఫాలో అవ్వండి.